హాయ్ అండి, welcome to my channel Bhavyaangel two thousand thirteen. ఈరోజు ముందుగా అందరికీ happy ఉగాది. ఈ ఉగాది నుంచి అందరి జీవితాలలో కోరుకున్నవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు చేసే ప్రతి ఒక్క పని సక్సెస్ అవ్వాలి. కొత్త సంవత్సరం కదా. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు డైలీ నా రొటీన్ లాగ్ అయితే చూపిస్తాను. నేను ఏమేమి చేశాను, మార్నింగ్ నుంచి ఏం వంటలు చేశాను, ఏమేమి దేవుడికి నైవేద్యాలు చేశాను అనేది చూపిస్తాను. లేచి ఇంక ఇల్లులన్నీ వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసేసుకొని హెడ్ బాత్ చేశాను. బయటకు వచ్చేసరికి చీకటిగా ఉంది. పిల్లలైతే పడుకొని ఉండిపోయారు. ఇంకా బయట కింద అంతా ముగ్గులు అయితే వేసుకోవాలి కదా. ఇంకా పండగ వచ్చిందంటే ఆడవాళ్ళు ముందు ముగ్గులతో ప్రారంభమిస్తారు కదా. ఇంకా అలాగే నేను వీడియోనైతే స్కిప్ చేయకండి. ఇక్కడికి అన్నీ నానబెట్టుకున్నాను. ఇంకా తర్వాత అవి నానుతూ ఉంటాయి కదా, ఈలోపు మనం ముగ్గులు వేసేసుకొని మంచిగా గుమ్మాలు అవి పూజించుకుందామని అయితే వేసాను. కింద అయితే ముగ్గేసానండి. ఇంకా రోడ్డు పైన, తర్వాత వచ్చి ఇంకా పైన మా ఇంటి ముందు అయితే కూడా మంచిగా ముగ్గేసుకున్నాను. మీ అందరికీ ఒక విషయం అయితే చెప్పాలి. నాకు ఈ మధ్య తెలిసిందండి, మనము ఎప్పుడైనా సరే గుమ్మం బయట ఉండి గుమ్మాన్ని అయితే పూజించుకోకూడదు అంట. నాకు ఈ మధ్య తెలిసింది. ఎందుకంటే లక్ష్మీదేవి అనేది బయట నుంచి మనం ఆహ్వానం అనేది పలకకూడదు అంటారు. అందుకనేసి లోపల నుండి మనం పూజించుకొని పూజ అయితే చెయ్యాలి అని అయితే తెలిసింది. మీతో కూడా షేర్ చేసుకుందాం. మీలో ఇది ఎంతవరకు తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచిగా పసుపుతో కుంకుమతో అలంకరించుకొని ముగ్గు అయితే వేసుకున్నాను ముగ్గు పిండితో. ఆడవాళ్ళకి పండగ వచ్చినా రెస్ట్ ఉండదు, హాలిడేస్ వచ్చినా రెస్ట్ ఉండదు, వీకెండ్స్ రెస్ట్ ఉండదు. మగవాళ్ళ పని చాలా బాగుండిద్ది. ఇంకా పండగలు, ఫెస్టివల్స్ కానీ ఇంకా ఇలాంటివి హాలిడేస్ వస్తే ఇంకా పనులు ఎక్కువే తప్ప తగ్గవు. ఇంకా ఏ స్పెషల్స్ చేస్తారు మమ్మీ, ఏం కా చేస్తారు అనేసి పిల్లలు ముందు రోజు నైట్ నుంచే మనకి టెన్షన్ పడుతూ ఉంటారు. మనం లేచి పనులు చేసుకుంటూ అయ్యేసరికి లాస్ట్కి వచ్చేసరికి మనకి అలసట అయితే వస్తుంది. ఇలా మంచిగా ముగ్గులు అయితే వేసుకేసుకున్నాను. నాకు టైం అంతా ఇక్కడే సరిపోతూ ఉంటుందండి. ఎందుకంటే అన్ని చోట్ల ఇట్లా గుమ్మాలు పూజించుకొని మంచిగా చేసుకొని ముగ్గులన్నీ వేసుకొని అయ్యేసరికి ఇక్కడే సరిపోతుంది. ముగ్గులో కూడా కొంచెం పసుపు కుంకుమ అయితే అలా పెట్టేసుకొని అలంకరణ అయితే ఇచ్చుకున్నానండి. ఒకసారి నా ముగ్గు ఎలా ఉంది, నేను ఎలా చేశాను అనేది నాకు కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.
ఇంక ఇలా ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇది నా ముగ్గు. నేను ఇలా అయితే సింపుల్గా అయితేనే వేసుకున్నాను. కలర్స్ అయ్యి వేద్దాము అని అయితే అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఇంకా సింపుల్గా అయితేనే వేసేసాను. ఇంకా వంటగదిలోకి వచ్చేసి ఇంకా చేయాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. పొంగలికి సంబంధించినవి, పూర్ణంకి సంబంధించినవి అన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని అలా పెట్టుకుంటూ ఉన్నానండి. వాటర్తో అన్నీ శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ క్లీన్ చేసేసుకొని స్టవ్ పూజించుకొని వాటన్నిటికీ చేసుకున్నాక సరిపోతూ ఉండిద్ది. మా ఎంత త్వరగా లేచినా కూడా పనులు అవన్నీ త్వరగా అవ్వవు. ఒక్కళ్ళే ఉంటే హెల్ప్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే త్వరగా అయిపోతుంది. మా పిల్లలు పడుకొని, మా హస్బెండ్ కూడా అస్సలు ఏం చెయ్యడు, పడుకొని ఉన్నాడు. ఇంకా సరిపోతూ ఉంది. ఇంకా అన్నీ ఇలా చేసుకున్న తర్వాత పొంగలికి గిన్నెకి సంబంధించి దేవునికి నైవేద్యం కదా, అందుకనేసి కొంచెం పసుపు కుంకుమలతో అయితే నేను అలంకరించుకున్నాను అవి గిన్నెలని. ఆ తర్వాత స్టవ్ కూడా మంచిగా నాలుగు మూలల ఇలా పసుపు కుంకుమతో పెట్టుకొని మధ్యలో కూడా ఉన్నది. మాది ఒక బెనిఫిట్ ఏంటంటే ఫోర్ బర్నర్ స్టవ్ కాబట్టి నాకు కొంచెం పని అనేది సేవ్ అవుతుంది. ఒకేసారి నాలుగు స్టవ్ల మీద పడేసాను అనుకో త్వరగా పని అయిపోతుంది. ఈలోపు నేను ఇంకొక పని అయితే చూసుకోవచ్చు. చాలా వరకు వీడియో క్లిప్లు అయితే మిస్ అయిపోయినాయండి. నేను షూట్ చేశాను అని అనుకున్నాను, లాస్ట్కి వచ్చేసరికి ఆన్ అవ్వలేదు. కాకపోతే కొన్ని కొన్ని మాత్రమే కవర్ చేశాను. గుడికి వెళ్ళినవి, అక్కడ గుడి దగ్గర చాలా రష్గా ఉంది, అస్సలు తేలేకపోయినాను. ఇంకా అసలు నా వీ నా లాగ్ ఎలా ఉందో కూడా కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇట్లాగా మంచిగా స్టవ్కు పూజించుకొని దండం పెట్టుకొని ఇంకా స్టవ్ అయితే వెలిగించాను. మీరు కూడా అలాగే చేస్తారా? మీరు ఏమన్నా దేవునికి సంబంధించిన చేస్తే స్టవ్ని ఇలా ఇలాగే అలంకరించుకొని చేస్తారా? అన్నీ అయితే ఇంకా రైస్ పెట్టేశాను, పొంగలి పెట్టేశాను, సంబంధించినవి పూర్ణాలకు సంబంధించినవి, ఇంకా గారెలు అయితే పిండి పట్టి పెట్టుంచాను. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మంచిగా ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇంకా ఒక్కదాన్ని అటు ఇటు తిరుగుతూ ఇంకా లోపలికి వచ్చేసాను. విజిల్స్ పప్పు అయితే ఉడికింది, దాన్ని స్ట్రైనర్లో స్ట్రైన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా దేవుడికి కొంచెం అలంకరణ అయితే ఎంచుకోవాలనేసి ఒకసారి నా దేవుడి గుడి ఇలా ఉంది. ఇంకా ఈలోపు అది పక్కన పెట్టేసి ఇంకా గారెలు అయితే వేసుకుంటూ ఉన్నాను.
మీరు గారెలు ఎలా వేస్తారు? చేతితో వేస్తారా? ఎలా వేస్తారు? నేను ఎక్కువ శాతము చేతితో కంటే నాకు రౌండుగా మంచిగా ఇలా పేపర్తో అయితే మంచి షేప్ అను రౌండ్గా అయితే వస్తుంది. నేను ఎక్కువ ఇలాగే ట్రై చేస్తాను. మీరు ఎలా ట్రై చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తుంది. అయితే గారెలు చాలా బాగా వచ్చాయండి నాకు. ఇంకా మీకు గారెల రెసిపీ కావాలి అన్నా కూడా మీరు కామెంట్ చేయండి, మంచిగా చేసి చూపిస్తాను. ఇంకా పూర్ణం బూరెలు అయితే ఇంకా చాలా బాగా వచ్చాయి. ఇంకా గారెలు వేస్తూ మిక్సీకి అయితే పూర్ణం బూరెలు, బెల్లము, కొంచెం యాలకుల పొడి వేసుకొని మంచిగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇంకా గారెలు అయితే వేస్తూ ఉన్నాను. ఫైనల్గా ఇగో నా గారెలు ఎలా వచ్చినాయి కామెంట్స్, చాలా బాగా క్రిస్పీగా వచ్చినాయి. ఇంకా పూర్ణాలు అయితే వేస్తున్నాను. మా సైడ్న పూర్ణం బూరెలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కూడా కామెంట్ సెక్షన్లో చేయండి. ఎక్కువగా నేను పూర్ణం బూరెలు మైదా పిండితో అయితే యూజ్ చేయను. బియ్యము అను పెస మినపప్పు వేసి అది రెండు ఈక్వల్ క్వాంటిటీతోనే తీసుకొని దాన్ని మిక్సీ పట్టి పూర్ణం బూరెలు అయితే వేస్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే అన్నీ ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. మామిడికాయ పులిహోర అయితే నాకు చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు మామిడికాయ పులిహోర. అది కూడా మంచిగా కలిపేసుకున్నాను. ఎన్ని కూడా నేను తక్కువ క్వాంటిటీతోనే ప్రిపేర్ చేశాను. ఎందుకంటే మా సైడు ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా నాన్ వెజ్ అయితే తీసుకొచ్చుకుంటారు. మీ సైడ్ ఏమో తెలియదు కానీ మా సైడ్ అయితే ఇలా ఒక ఆచారం అనేది ఉండిద్దంట. ఇట్లా పళ్ళెంలో గంట మోగితే కాశీలో, పళ్ళెంలో ఎముక మోగితే కాశీలో గంట మోగినట్టు. సారీ, my mistake అయింది. ఇలా ఫెస్టివల్స్ పండగలు వచ్చాయి అంటే ఇంకా పండ్లతో పాటు గిన్నెలు అన్నీ ఎక్కువ అవుతాయి. ఇంకా మనం వంటలు చేస్తుంటే స్టవ్ కానీ సింక్ కానీ నిండిపోతూ ఉంటుంది. ఫైనల్గా అన్నీ అయితే చేశాను. ఇంకొకసారి స్టవ్ క్లీన్ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా మా పాపకు కూడా స్నానం చేపించి తనకైతే లెహెంగా అయితే వేశాను మంచిగా. ఇది శారీతో నేను డిజైన్ చేయించుకున్నానండి, అంటే కొత్తదైతే కాదు, అంతకుముందే. ఇంకా మా వాడైతే పంచ అయితే కట్టుకున్నాడు. వాడికి నేను షూట్ చేస్తున్నదని తెలియదు, అందుకనేసి వాడు అలా వచ్చేసాడు. ఇంకా తనకైతే మంచిగా రెడీ చేసి ఇంకా ఇద్దరిని రెడీ చేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి. వాడు వచ్చి నాకు కూడా దండ కావాలి అని అయితే అడుగుతున్నారు. అంటే ఏం దండ అంటే పంచ కట్టుకున్నాను కదా మమ్మీ, నాకు పులిహోర దండ అయితే కావాలి అని అన్నాడు. సరే అక్కని రెడీ చేసిన తర్వాత ఇస్తాను ఆగు అని అయితే చెప్తూ ఉన్నాను.
ఇంకా ఆడపిల్లలు ఉంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది కదా, వాళ్ళని రెడీ చేయాలి, మనం కూడా రెడీ అవ్వాలి. అదే మగపిల్లలు అయిందనుకో ఇంకా చొక్కా ప్యాంట్ వేసేస్తే సరిపోతుంది. ఆడపిల్ల అలాగైతే కాదు కదా. ఇంకా ఓణి ఎలా పెట్టాలి ఏందనేది నేనైతే ఒకసారి అలా అనుకున్నాను. తను ఇలా వద్దు మా సైడ్ బ్యాక్ సైడ్ పెట్టేసేయ్ అని అయితే చెప్తుంది. ఇంకా తనకి డ్రెస్ అయితే మంచిగా చేసి ఇంకా రెడీ చేయాలి. హెయిర్ స్టైల్ అయితే నేను సింపుల్గానే, ఇలాంటప్పుడు నేను ఎక్కువ పని అయితే పెట్టుకోను, పిల్లలకి సంబంధించింది సింపుల్గానే చేసేస్తాను. ఎందుకంటే ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి, తనని రెడీ చేసేసి ఇంకా ఈలోపు ఇంకా తను త ఏమైంది తనే ఇంకా ఫేస్కి నెక్కుకి అవి పెట్టేసుకొని బొట్లు అవి పెట్టుకున్నది. ఆ తర్వాత ఇంకా మేము వేప పూతను మామిడికి తోరణాలు అయితే కడుతూ ఉన్నాము. వాడు పంచె కట్టుకొని అటు ఇటు కెమెరా ముందు చూడాలి అన్నట్టు చూస్తూ ఉన్నాడు. ఇంకా వాడు కూర్చొని మేము ఆడ ఏమైందంటే ఒక ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే జరిగింది. వాడు పంచె కట్టుకొని ఇట్లా పైకి కట్టుకుంటే నువ్వు పెద్దవాళ్ళువా అలాగని అయితే ఫీల్ అయినాము. మామిడి అదే వేప పూతు మామిడి తోరణాలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా పిల్లలు లేచాక కొంచెం మా పాప హెల్ప్ చేస్తూ ఉంది. ఇక్కడే టైం సరిపోతుంది. ఇంకా నేను హెయిర్ స్టైల్ను డ్రెస్ అయితే వేశాను. మా పాప అయితే తనే ఇంకా ఫేస్కి పౌడర్ పూసుకొని మంచిగా రెడీ అవుతూ ఉంది. తనే రెడీ అవుతుంది. మ్యాక్సిమము నేనైతే ఎక్కువ రెడీ ఏం చెయ్యను, హెయిర్ స్టైల్ వేస్తాను, జ్యువెలరీ పెడతాను. తనే ఇంకా ఫేస్కి లిప్ బామ్ కానీ అవన్నీ అలాగే పెట్టుకుంటుంది. ఒకసారి మీకు మేకప్ ఛాలెంజ్ కూడా చేసి చూపిస్తాను, మా పాప ఎలా రెడీ అవుతుంది ఏందనేది. ఇంకా మామిడి తోరణాలు అయితే కడుతున్నాం, తను కూడా హెల్ప్ చేస్తూ ఉంది. ఉగాది అంటేనే మామిడి తోరణాలు కదా. ఇలా మామిడి తోరణాలు దేవుడి గుడికి బయట గుమ్మానికి అన్నీ మామిడి తోరణాలు అయితే కట్టేశాను. చాలా సింపుల్గానే చేశానండి, ఎక్కువ హడావుడేం పడకుండా చేశాను. కానీ చాలా హ్యాపీగా చేసుకున్నాము, ఎటువంటి డిస్టర్బెన్స్ ఏం లేకుండా చాలా సంతోషంగా హ్యాపీగా అయితే జరిగిపోయింది. ఇంకా తోరణాలు కట్టేసేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే అంతా క్లీనింగ్ అయితే చేసుకోవాలని మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా బంతి పువ్వులతో దేవుణ్ణి అలంకరణ అయితే ఇచ్చేసాను. ఇంకా గుమ్మం కూడా నీకు కూడా బంతిపూలు అయితే పెట్టాను మామిడి తోరణాలతో. నాకైతే దేవునికి సంబంధించినవి ఇలా అలంకరణ అంటే చాలా ఇష్టం, చేయడం కూడా చాలా ఇష్టము. మిగతా పనుల కంటే ఇలా దేవుని అలంకరించి పనులు చేయమంటే చాలా ఇష్టంగా చాలా సంతోషంగా చేస్తాను. అంత ఇష్టం నాకైతే. ఇంకా మొత్తం అయితే అయిపోయింది. దేవునికి నైవేద్యాలన్నీ దేవుడి దగ్గర పెట్టాను. ఫైనల్గా నేనైతే ఇలా రెడీ అయిపోయాను. సింపుల్గా శారీ అయితే కట్టుకొని అయిపోయింది. ఇంకా పూజ అయితే చేసేసామండి. వీడియో అయితే తీసామనుకున్నాము క్లిప్పు, కానీ మిస్ అయింది. మా పూజ అయితే సింపుల్గా మేము చేసేసుకున్నాము. మా పాప కూడా ఇలాగే రెడీ అయింది సింపుల్గా. ఈక్వల్గా కొంచెం కొంచెం సేమ్ అనిపించింది. ఇంకా దేవునికి పూజ చేసుకొని మంచిగా నైవేద్యాలు చేసుకొని చాలా హ్యాపీగా ఉంది ఫ్యామిలీతో ఇలా ఫెస్టివల్ అనేది. కానీ వీడియోలో మా హస్బెండ్ అయితే అస్సలు కనిపించడు, తనకి అసలు ఇష్టం ఉండదు ఇలాంటివి అనేసి నేనైతే గారెలు, పూర్ణాలు, పప్పు పొంగలి, ఉగాది పచ్చడి, మామిడికాయ పులిహోర, పండ్లతో మంచిగా దేవునికి నైవేద్యం అయితే ప్రే సమర్పించాను. చాలా హ్యాపీగా ఉంది ఇలా దేవుణ్ణి అలంకరించుకొని పూజ అయితే చేశాను. ఇంకా వీళ్ళు ప్రసాదాలు అయితే ఇక్కడ వీధిలో పెట్టడానికి అయితే వెళ్తున్నారు. నా కూతురు అయితే ఉగాది పచ్చడి అయితే తీసుకుంది. వీడైతే పొంగల్ అయితే తీసుకున్నాడు. వీడికి కూడా వీడియో అస్సలు ఇష్టం ఉండదు, కానీ నేను అరుస్తూ ఉంటే అప్పుడప్పుడు వస్తాడు. ఇంకా వాళ్ళు పెట్టేసి వచ్చిన తర్వాత అందరం కూర్చొని ఇలా ప్రసాదాలు అయితే తింటూ ఉన్నాము. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా ఇదే. ఇంకా తినేసాకి చాలా అలసట అనిపించింది. కాసేపు రెస్ట్ తీసుకున్నానండి, ఎక్కువ స్ట్రెయిన్ అయితే అవ్వలేదు. రెస్ట్ తీసుకొని అయితే వచ్చాము. గుడికి వెళ్ళాం, కానీ గుడి వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అక్కడ చాలా రష్గా ఉంది. ఇంకా రెస్ట్ తీసుకొని అప్పుడే లేచాను. మా వారైతే చేపలు తీసుకొని వచ్చాడు పిల్లలకి. చెప్పాం కదా మేము పూజ అయిపోయినాక మధ్యాహ్నం నుంచి నాన్ వెజ్ తీసుకొచ్చుకుంటాడు ఇక్కడ అందరూ. ఇంకా అలా అనేసి ఇంకా చేపలు చికెను ఎప్పుడు తీసుకొని వస్తాం కదా, చేపలు తీసుకొని వస్తాను అన్నారు. ఇంకా చేపలు తీసుకొచ్చా. ఇంకా కొన్ని అయితే ఫ్రై చేశాను, కొన్ని పులుసు పెట్టాను చేపలతో. ఇంకా మంచిగా అవి మెయిన్ చేపలు క్లీనింగే ఎక్కువ ఉండిద్ది నాకు, అదనేది అస్సలు ఇష్టమైతే ఉండదు. చేపలు నేను అసలు తినను, కానీ పిల్లలకైతే అన్నీ చేసి పెడతాను, ఇష్టంగా చేసి పెడతాను. వాళ్ళు కూడా ఇష్టంగా తిని కాన్ కాంప్లిమెంట్ అయితే ఇస్తారు, చాలా బాగుంది అని అయితే అంటారు. ఏది చేసినా కూడా మా పిల్లలు బాగుందనే చెప్తారు, బాగాలేదని అయితే అస్సలు చెప్పడు. ఇంకా కూర్చొని ఇంకా పిల్లలైతే అలా కూర్చొని టీవీ చూస్తున్నారు. నేనైతే వంటకి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా వంటలో ఏం చేశాను, మా పాప అయితే డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది.
ఇగోండి ఫిష్. ఇవి ఒక్క ముళ్ళు మాత్రమే ఉండిద్దంట. పిల్లలకైతే అవే తీసుకొస్తారు, ఎక్కువ ముళ్ళులు ఉంటే వాళ్ళు తినడానికి వీలు ఉండదు కదా అని. వీటిలో కొన్ని ఫిష్ ఫ్రై చేశాను, కొన్ని పులుసు పెట్టాను. మీకు స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక టిప్ చెప్తాను. గల్లుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు, పసుపు, నిమ్మరసం కూడా వేసి మంచిగా ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసా అంటే చేపల ఎటువంటి స్మెల్ అయితే అస్సలు ఉండదు. కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ అంతా హడావుడిగా దేవునికి సంబంధించినవన్నీ అయిపోయాయి. మధ్యాహ్నం అలా ఉండగా మళ్ళీ వంట కార్యక్రమం. ఇంకా మనమంతా వంటగదిలో ఉండి చేస్తూనే ఉంటాం. రైస్ అయితే పెట్టేశాను ఒక సైడ్ అయితే, ఒక సైడ్ అయితే చేపల ఇగురు, చేపల పులుసు. చూడండి ఎంత బాగొచ్చిందో, బాగున్నది అన్నారు టేస్ట్ కూడా. చేపల పులుసు ఒక సైడ్ అయితే చేపల ఫ్రై అయితే కలిపాను. ఇంకా చేపల ఫ్రై అయితే చెయ్యాలి. పిల్లలని ఇంకా కొంచెం టమోటాలు అవి ఇవి హెల్ప్ చేస్తూ ఉన్నారు, చేస్తూ ఉండండి వీడియోని. లాస్ట్ నా చేపల కర్రీ అయితే చాలా బాగా వచ్చింది చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఉంది. మీకు కావాలి అన్న రెసిపీ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. ఇది వచ్చేసరికి చేపల ఫ్రై అండి. చేపల ఫ్రై అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా ఉన్నారు. బాగుంది మమ్మీ చేపల ఫ్రై కూడా చాలా అన్నారు. ఇంకా రైస్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి పెట్టేసి వాళ్ళైతే తినేశారు. మన ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనా అండి మా ఉగాది ఫెస్టివల్. మేమైతే ఇలా చాలా సింపుల్గా అయితే జరుపుకున్నాము. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మంచిగా ఇంకొంతమందికి చేరే అవకాశం అయితే ఉంటుంది. Do the subscribe my channel. Thank you for watching. Bye అండి.